గంగాధర ఎంట్రన్స్ మధ్యలో కొంత సాములకి నైట్ చూసుకోకుండా యాక్సిడెంట్ అయిందంట. ఇప్పుడే అంబులెన్స్ వేసుకుని వెళ్ళిపోయారు. అంతా Anjana మీదనే భారం వేసి వర్షంలో, జోరు వర్షంలో పాదయాత్ర.
ఎదలోనే శ్రీరాముడంట కనులారా కనమ.
కాలేదు, కాలు చూపెట్టు. సుడ అబ్బో అన్న అని కాయ కాయ కాస్తాను స్వామి. Jay Hanuman స్వామికి బుబ్బలు వస్తున్నాయి.
ఓం మన్ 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 మారుతవేగా ఓం తత్సత్సత్తాపసయోగా ఓం ఓం వానరనే.
Anjana దయతోటైతే రాత్రి 10 10 10 10 అయింది. బస్ స్టాండ్ నుంచి, కొత్తపల్లి బస్ స్టాండ్ నుంచి బయలుదేరినాము సాములందరం కలిసి. ఒక 10-11 మంది సాములం బయలుదేరాము. జై బోలో పవన్సుత హనుమాన్కి జై. Anjana దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంతా మంచిగా జరగాలని చూస్తున్నాం. జై బోలో పవన్సుత హనుమాన్కి జై. సాములందరూ వెనక నడుచుకుంటూ వస్తున్నారు చూడండి సాములు. స్వామి ఇక్కడ లైట్లు అయితే లేవు, ఫుల్ రాత్రిలో మాత్రము చీకట్లో అయితే నడుచుకుంటాం. మా పాదయాత్ర కొనసాగుతూనే ఉంది. ఇప్పటివరకు 4 కిలోమీటర్లు పాదయాత్ర కొనసాగింది. వెనుక మాత్రం లారీలు, బస్సులు, బండ్లు బాగా వస్తున్నాయి. జాగ్రత్తగా కాళ్ళు కాళ్ళు అడిగేసుకుంటూ మెల్లగా వెళ్తున్నాము. వచ్చే సాములు కూడా, పాదయాత్ర వచ్చే సాములు కూడా చాలా జాగ్రత్తగా రండి. జెండాలు పెట్టుకోండి. మీ వెనుక ఒక జెండా పెట్టినా ముందర ఒక జెండా సాములతో పోతుర్రు. జాగ్రత్తగా రండి సాములు. చీకట్లో అయితే మా పాదయాత్ర కొనసాగుతుంది. ఇప్పుడైతే మనం దేశాజ్పల్లి దాకా వచ్చేసాము. ముందుకైతే సాగుతున్నాం. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై జై. ఇప్పటికి 6 కిలోమీటర్లు అయితే, 6 కిలోమీటర్ అయినాయా?
సక్సెస్ఫుల్ నడిచినాం.
6 కిలోమీటర్లు అయితే వచ్చినాం. ఇక్కడ గంగాను ఒక కారు ముందర పెట్టుకొని అలా బనానా, అరటి పండ్లును, గంగా, కృష్ణరసం సల్లా పెట్టుకొని అయితే పోతున్నాం మేము. చీకట్లో మాత్రం లారీలు అయితే చాలా చాలా వస్తుంది. అందరు జాగ్రత్తగా రండి సాములు. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. Jay Hanuman సాములందరికీ. మా సాములందరూ కొంచెం వెనకనే ఉన్నారు. నేను కొంచెం మెల్లమెల్ల నడుచుకుంటా వస్తున్నా. ముందట గంగాధర ఎంట్రన్స్ మధ్యలో కొంత సాములకి నైట్ చూసుకోకుండా యాక్సిడెంట్ అయిందంట. ఇప్పుడే అంబులెన్స్ వేసుకుని వెళ్ళిపోయారు. సాములందరూ జాగ్రత్తగా రండి. నేనైతే గంగాధర ఎంట్రన్స్ దాకా ఇప్పుడే చేరుకుంటున్నాను. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. సాములు చీకటి మాత్రం చాలా చీకటి ఉన్నది. కంపల్సరీ జెండా ఉండాలి, లేకుంటే రుమాలని ఉండాలి చేతిలో. ఫోన్ లైట్ కూడా పట్టుకొని నడుస్తున్నా. ఇంకొక 3 కిలోమీటర్ పోతే 14 కిలోమీటర్లు పోయినట్టు స్వామి. సాములందరూ వెనక వస్తున్నారు మా సాములందరూ. నేనైతే మంచిగా Anjana పాటలు పెట్టుకొని బ్లూటూత్ పెట్టుకొని నడుచుకుంటూ నడుచుకుంటూ దగ్గర దాకా వచ్చిన. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. Anjana జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. చూడండి సాముడు చీకటి ఎట్లుందో చూడరు, ముందట మొత్తం చీకటి. ఇట్లా లైట్లు వస్తున్నాయి, ఇట్లా మొత్తం టిప్పర్ లారీలు బాగా లారీలు వస్తున్నాయి. ఇటు చూసిన చీకటే. అక్కడ బంక్ ఉంది కాబట్టి కొంచెం వెలుతురుంది, కానీ మొత్తం చీకటి సాములు. గంగాధర ఎంట్రన్స్ దగ్గర అయితే చేరుకుంటున్నాను. Jay Hanuman. నా కాళ్ళన్నీ నొస్తున్నాయి, అయినా Anjana మీద నమ్మకంతో Anjana గుండెలు తలుచుకుంటూ పాదయాత్ర అయితే కొనసాగిస్తున్నాను సింహం చీకట్లో. Jay Hanuman, జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. కాళ్ళు అయితే అన్నీ కాయలు కాసినాయి. ఇక అమ్మా Jay Hanuman. ఎట్టకేలకు మనం గంగాధర దాకా పాదయాత్ర అయితే విజయవంతంగా పూర్తి చేశాము. గంగాధర దాటిన తర్వాత పూడూరు వస్తుంది. చూడండి, ఇది ఎగ్జాక్ట్లీ వచ్చేసి గంగాధర. మనం కొత్తపల్లి నుంచి పాదయాత్ర స్టార్ట్ చేస్తే గంగాధర దాకానే తెచ్చాము. మన సాములందరితో వెనుకనే ఉన్నారు. మనం కొంచెం బక్కగా ఉన్నా కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా నడుచుకుంటూ వస్తున్నాను. ఆ Anjana దయతోటైతే విజయవంతంగా పాదయాత్ర కంటిన్యూ అవుతుంది. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. స్వామి ముందట చాలా చాలా చీకటి ఉంది స్వామి. పాదయాత్ర స్టార్ట్ చేసిన కాంచెలు అయితే నేనైతే రెస్ట్ తీసుకోవడానికి సరిగా ఆగట్లేదు. మధ్యలో ఆగితే వాటర్ తాగి ఒక బనానా తిని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా. పూడూరుకి అయిన తర్వాత ఆగుతామని ఫిక్స్ అయినా, ఒక ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఒక రూట్ మ్యాప్ పెట్టుకొని అక్కడికి పోయేంత వరకు మనం ఆగకుండా నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయినా. అట్లా అనుకుంటే మనకు కూడా ఒక టార్గెట్ రీచ్ అయినట్టు ఉంటుంది. మళ్ళీ వచ్చినా కూడా మనం నెక్స్ట్ పోవాలి పోవాలి అని అనిపిస్తుంది. లేకుంటే ఏ మెల్ల పోదంతి మెల్ల పోదంతి అన్న కూకొని కూకొని పోదాం అనిపిస్తుంది అని చెప్పి నేను పూడూరు దగ్గర దాకా పోయేంతవరకు ఆగద్దని ఫిక్స్ అయిపోయినా. మా సాములందరూ వచ్చేంత వరకు పూడూరు దగ్గర ఆగుతా. Jay Hanuman. మన పాదయాత్ర అయితేనైతే విజయవంతంగా సాగుతుంది. మన సాములందరూ వెనుకనే ఉన్నారు. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. ఫుల్ చీకటి ఉంది సాములు, చూడండి సాములు. Jay Hanuman సాములు.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది మన kondagattu పాదయాత్రలో. వర్షం పడుతుంది ఫుల్, తడుచుకుంటూనే పాదయాత్ర అయితే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం చినుకులు చినుకులు పడుతుంది, వర్షం అయితే పడుతుంది. మనం ఇప్పుడే ఇస్లాంపూర్ దాటినాం. ఇస్లాంపూర్ దాటి చూడండి ఎవరూ లేరు స్వామి, ఎవరు లేరు. హడే చూడు కుక్కలు కూడా ఉన్నాయి, మన చేతిలో కట్టలేదు, కట్టుంటే అయిపో. మనమైతే అంతా Anjana మీదనే భారం వేసి వర్షంలో, జోరు వర్షంలో పాదయాత్ర. Anjana మీద దయ వేసి Anjana స్వామి అంతా మీరేనాయా. ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షంలో మనం పాదయాత్ర అయితే కంటిన్యూ చేస్తున్నాం. Jay Hanuman స్వాములు. ఇప్పుడైతే ఇస్లాంపూర్ దగ్గర అయితే వర్షం పడుతుంది స్వాములు. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. ఇప్పటికి మనం ఒక 55% వరకు వచ్చాం స్వామి. కానీ వర్షం మాత్రం బాగా కొడుతుంది. అలానే ఆగుదామంటే మళ్ళీ ఎనర్జీ అనేది ఇంత ఎనర్జీ ఉండదని చెప్పి మీద కట్టుకొని వర్షంలోనే పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నా, నడుస్తున్నా స్వామి. మొత్తం పదాన కాళ్ళు మొత్తం తడిచినాయి. అయినా మన వర్షంలో పాదయాత్ర నడుస్తున్న స్వాములు. Jay Hanuman, జై బోలో పవన్ సుత హనుమాన్కి జై, జై శ్రీరామ్. మన అనుకున్నది పూడూరు పోయేంత వరకు ఆగకుండా నడవాలని మనం అనుకున్నాం. అక్కడ దాకానైతే ఎంత వర్షం పడ్డా ఏదైనా ఆగద్దని ఫిక్స్ అయిపోయాను. చిమ్మని చీకట్లో వర్షంలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా స్వామి. Jay Hanuman స్వాములు. ఇప్పుడైతే పూడూరులో మన ఇక్కడ మధ్యలో ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర దాకా నేను వచ్చిన. మన స్వాములు అయితే ఇంకా అక్కడే ఉన్నారు. కాళ్ళు అయితే మొత్తం ఇక చూడు మొత్తం ఘోరంగా పెయిన్స్ వస్తున్నాయి. మొత్తం బొబ్బలు వచ్చినట్టు అయినాయి. ఆ స్వాములు వచ్చే వరకు కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ ఒక కరీంనగర్ నాన్న స్వామి కూడా ఉన్నాడు. ఆ స్వామి కొత్తపల్లి ఎక్కడ దాకా వచ్చిన స్వామి? వెదిరే దాకా వచ్చి స్వామితోడు కాకపోతే పాపం కార్లు వచ్చి ఇక్కడే ఉన్నాడు. అలా స్వాములు వెనక నడుచుకుంటూ వస్తారు. కానీ నాన్న స్వామి అయినా చిన్న స్వామి అయినా కరీంనగర్ నుంచి వేరే దాకా నడుచుకుంటూ మంచిగా వచ్చిండు. చాలామంది స్వాములు అయితే అలసిపోయి అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు చాలామంది. మన స్వాములు వచ్చేంతవరకు నేను కొంచెంసేపు ఇక్కడ రెస్ట్ తీసుకుంటా అని ఇక్కడనైతే ఉన్నాను. మొత్తానికైతే మన kondagattu పాదయాత్ర ఇలా జరుగుతుంది. వర్షం, లారీలు, చీకటి అన్నీ జయించుకుంటూ స్వామివారి దర్శనం కోసం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి పాదయాత్ర వెళ్తున్నాము. Jay Hanuman స్వాములు. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మన పాదయాత్ర కంటిన్యూ అవుతుంది. Jay Hanuman స్వాములు. మా స్వాములు అయితే వచ్చారు ఇక్కడికి. హాఫ్ అన్ అవర్ అవుతుంది. నేనైతే ఒక 1.5 అవర్ అయితే పడుకున్నా. స్వాములందరూ అయితే వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ టైం ఎంత అవుతుంది స్వామి?
4 ఓ క్లాక్కి మళ్ళీ మన పాదయాత్ర అయితే స్టార్ట్ చేస్తున్నాం. మా సాములు కూడా ఇప్పటి నుంచి ఇక చూడుర్రి 4:20 అవుతుంది. ఇప్పుడు మన సాములతో చూడుర్రి ఎట్లుంటుందో. Jay Hanuman చేసి ఇక ఉరకాలే, పాట అయిపోవరకు ఆగద్దు.
గజ గజ.
గజ గజ. చూసిరా సాములు, ఆ లారీలు అట్లా మీది మీదికి అట్లా వస్తున్నాయి చూసిరా, మొత్తం మీది మీదికి వస్తున్నాయి. సాములు అందరూ అయితే నడుచుకుంటా నడుచుకుంటా వస్తున్నాం. ఏమైంది?
ఇంకెంత దూరం అది?
ఏ దగ్గరికి వచ్చాడు? ఏం సాయి?
ఒక 20 సార్లు కూర్చున్నా, 20 సార్లు కూర్చున్నా.
20 సార్లు ఎందుకు అవుతలేదా?
కూర్చున్నా
ఏమైంది సాయి?
అంటే అవుతుంది కానీ
అవుతుంది, ఏం కాదు, వెళ్ళబోదాం. ఇక దగ్గరనే.
ఇంకెన్ని
ఈడికెళ్ళి దొంగల మరి వచ్చింది అనుకో, ఇక మనం చేరుకున్నట్టే. మన ఇటు దిక్కు కొండగట్టు పోతుంది చూసినావా, ఇటు పోతే దగ్గరనే. ఎంతలైనా ఒక 3 కిలోమీటర్ అనుకో, 3-4 గుట్ట గుట్ట మీకు ఇంకొక 2 గంట పడుతుంది సాయి.
మొత్తం అక్కడ బస్ స్టాండ్ దాకా.
కాలేదు, కాలు చూపెట్టు. సుడ అబ్బో అన్న అని కాయ కాయ కాస్తాను సాయి. ఇగో కాయ కాసింది సాయి బాబు. ఆ కాలు చూపెట్టు. నువ్వు క్లాత్ కట్టుకో సామి ఒకటి. అబ్బో బొడ్డు మీద వస్తున్నాయి, ఒక బట్ట బ్యాగ్ కట్టుకో. ఇగో Jay Hanuman స్వామికి బుబ్బలు వస్తున్నాయి. Anjana కి బుబ్బలు ఉబ్బుతాయి స్వామి, నువ్వు తొందర నడవాలి, కాగద్దు. స్వామికి బుబ్బలు వచ్చినాయి, Anjana స్వామికి, సిగ్నల్ స్వామికి.
మంది బాగున్నారా?
మా స్వామికి పాపం బొగ్గాలు వచ్చినాయి కాళ్ళకి. ఆ పేపర్లు అవి బట్టలు కట్టుకొని నడుచుకుంటూ పోతాను మెల్లమెల్లగా స్వామి. Jay Hanuman. స్వాములు అందరూ అయితే ఇప్పుడే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ పొద్దున అయింది, అలసిపోయి అట్లా కూర్చున్నాం స్వాములు అందరూ. Jay Hanuman. అదే స్వామి ఏమైంది?
Anjana వెళ్తుండు, Anjana వెళ్తుండు.
ఏమైంది? స్వామి అన్నస్వామి వస్తుండు కదా నడుచుకుంటా, పాపం అన్నస్వామికి కాళ్ళకంతా బొగ్గలు వచ్చినాయి. అన్నస్వామితో కొంచెం చాలా కష్టమవుతుంది వచ్చాడు. కానీ ఒక ఇంకా మాకు ఇడికెళ్ళి కిలోమీటర్ నడనే ఉన్నది. ఇంత నడిచి ఆ కిలోమీటర్ నడుచుడు ఎందుకు, నడవకుండా ఉండు ఎందుకని చెప్పి అన్నస్వామి కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. స్వామి అయితే దగ్గర దగ్గర వచ్చిండు, ఇంకొక కిలోమీటరే.
ఇంకో కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది.
Jay Hanuman స్వాములు. ఎట్టకేలకు కొండగట్టుకైతే ఇప్పుడే మనం కొండగట్టు దగ్గర దాకా రీచ్ అయిపోయాము. ఇంకొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ పోతే అయితే కొండగట్టు గుట్ట దగ్గర దగ్గర రీచ్ అయిపోతాము. స్వామి Jay Hanuman. ఇప్పుడే గుట్టెక్కే ప్రాంగణంలో ఇంకా వేరే మిగతా స్వాములు వస్తారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎంతో ఉత్సాహంగా నైట్ నుంచి చాలా ఉత్సాహంగా ఉన్నది, ఇంత అలసట లేకుండా మాత్రం ఉన్నది స్వామి. చాలా చాలా ఉత్సాహంగా ఉన్నది. ఇన్ని కిలోమీటర్ ఎట్లా నడిచినా కూడా అనిపిస్తలేదు. కానీ మధ్య మధ్యలో వర్షం పడింది, చీకట్లు, నైట్ అంతా జర్నీ చేసుకుంటూ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎట్టకేలకైతే కొండగట్టు Anjana స్వామి గుట్ట దగ్గర దగ్గర చేరుకున్నాము.
ఇక గుట్టెక్కితే మన Anjana పాదయాత్ర కంప్లీట్ అయిపోతుంది. స్వామివారి దర్శనం చేసుకుంటే జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. Anjana దయ ఉంటే అన్నీ మనకు ఉన్నట్టే. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై.
శ్రీరామదూత శ్రీ ఆంజనేయ కోటొక్క దండాలు స్వామి నీకు శతకోటి దండ.
గుట్టనైతే ఎక్కుతున్నాం స్వామి. ఇది పాత రూటు, ఇప్పుడు కొత్త రూట్ అట్లకెళ్ళి వేసిర్రు కానీ అది అటు దిక్కు కార్లు బండ్లు అవి పోయేది. పాదయాత్ర పోయే స్వాములు అందరూ అయితే ఎక్కువ ఇట్లకెళ్ళి పోతారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము పాదయాత్ర వచ్చినా కూడా అసలు అంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు పాదయాత్ర రాకపోతాం, ఓన్లీ కొండగట్టు దాకా వచ్చి కొండగట్టు నుంచి గుట్ట ఎక్కత్తాం. కానీ ఇప్పుడు పాదయాత్ర వస్తున్నాం. అప్పుడే ఇట్లకెళ్ళి ఎక్కినాం కాబట్టి పాదయాత్రలో కూడా ఇట్లకెళ్ళి ఎక్కుదామని ఇట్లకెళ్ళి గుట్ట ఎక్కుతున్నాం. అదేంటంటే రోడ్డు పొంటి ఓడవుతుంది, ఇదేంటంటే గుట్ట ఎక్కువ అవుతుంది. ఇది కొండగట్టు గుట్ట. నేను ఉన్నాడు అయిపోయా, నేను కొండ ఎక్కించుకుంటుండు. ఇక హాఫ్ కిలోమీటర్, 300 మీటర్లు ఇక అయిపోయాపా. Jay Hanuman. Anjana దయ ఉంటే అన్న అయినట్టే. ఒక మూల ఎక్కితే రేపు గుట్టనే. జై బోల పండుతా హనుమాన్కి జై. Jay Hanuman, Jay Hanuman, స్వాములందరికీ Jay Hanuman. ఎట్టకేలకు మన కొండగట్టు Anjana పాదయాత్ర అయితే సక్సెస్ఫుల్గా అయింది. స్వాములందరూ నాన్న స్వాములందరం కలిసి, మా స్వాములందరం కలిసి నేను నైట్ 9:30కి బయలుదేరాము. వర్షంలో చాలా ఎంత వర్షం పడ్డా కూడా Anjana దయతో అయితే కొండగట్టు దగ్గర చేరుకున్నాము. చూడండి స్వామి, Anjana స్వామి దయ ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి. చలో దర్శనానికి అయితే వెళ్తున్నాము. జై బోలో పవన్ హనుమాన్కి
జై.
పాదయాత్ర అయితే విజయవంతంగా మా స్వాములందరూ కలిసి అయిపోయింది. స్వామివారి దర్శనం కూడా అయిపోయింది ఇప్పుడే. Anjana దయ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం కంపల్సరీ మళ్ళీ పాదయాత్ర చేస్తాం, Anjana మాల వేసుకొని ఉంటాం. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై. Anjana దర్శనం కూడా ప్రతి ఒక్కరు చేసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, విజయవంతంగా పాదయాత్ర అయిపోయింది, దర్శనం కూడా విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది స్వామి. జై బోలో పవన్ సుత హనుమాన్కి జై.